Hello friends, I'm Sunil from Pragna Spoken English Institute. Friends, ఈరోజు మన సెషన్ ముందుగా నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఏంటంటే, ఇంగ్లీష్ మాట్లాడడానికి చాలా మెథడ్స్ ఉన్నాయి. దాంట్లో the best method మనం అనుకున్నది ఏంటంటే ట్రాన్స్లేషన్ మెథడ్. అంటే తెలుగులో నుంచి ఇంగ్లీష్లోనికి ఈజీగా మనం ఇప్పటి వరకు మనం చాలా వీడియోస్ చూసాము, కానీ అది సమ్ లెవెల్, ఓకే, సమ్ ఒక స్టేజ్ వరకు అది ఓకే. కానీ we have to level up our language. ఇప్పుడు ఇంకా మన లాంగ్వేజ్ని లెవెలప్ చేయాలి అంటే ఇంకొక రేంజ్కి తీసుకువెళ్ళాలి. అంటే జీవితాంతం మనం తెలుగులో ఆలోచిస్తే ఇంగ్లీష్లో చెప్పలేం కదా. అందువలన థింక్ ఇన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్లోనే ఆలోచించాలి. ఒక్కసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. మనం చిన్నప్పుడు మనము గ్రామర్ నేర్చుకుని తెలుగు మాట్లాడలేదు. అంటే వినడం ద్వారా వర్డ్స్ మన మమ్మీ డాడీ కానీ అమ్మ నాన్న తాత ఇలా చిన్న చిన్నగా అంటూ నేర్చుకున్నాం. ఆ తర్వాత ఏం చేసామంటే మనం సెంటెన్సెస్ నేర్చుకున్నాం కదా. ఇప్పుడు కూడా చాలా యూనిక్ మెథడ్తో మీ ముందుకు వస్తున్నాను, ఒక సిరీస్ రూపంలో వస్తున్నాను. సో ప్రతిరోజు కూడా మీకు అందుబాటులో ఉండడానికి ట్రై చేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొక విషయం ఏంటంటే, ఇది నా ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్కి ఇప్పటి వరకు ఎవరైతే విన్నారో ప్రత్యేకంగా వారికి చెప్పేది ఏంటంటే, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫ్రమ్ the beginning నుంచి మీరు క్లాసెస్ ఇవి వింటూ ఉంటే మీరు చాలా బాగా లాంగ్వేజ్ మాట్లాడగలరు, మీరు క్వశ్చనింగ్ కూడా చేయగలరు. ఎందుకంటే ఇప్పుడు యూసేజ్ ఇస్తాను, ఆ యూసేజ్లో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, ఇంటరాగేటివ్ ఉంటాయి, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి మన లాంగ్వేజ్ని లెవలప్ చేసుకుందామా? మర్చిపోకండి, చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ రిపీట్ ఆఫ్టర్ మీ. నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఒక్కసారి కాదు, రెండు సార్లు, మూడు సార్లు, ఫోర్ టైమ్స్ నేను అలా చెప్తూ ఉంటాను. ఆ తర్వాత నాతో చెప్పడానికి ట్రై చేయండి, తర్వాత చూడకుండా చెప్పడానికి ట్రై చేయండి, వీటిలోంచి క్వశ్చన్స్ కూడా పిక్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ మన కోట్తో స్టార్ట్ చేద్దాం. Yes, success is not always what it seems. Okay, చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా సక్సెస్, ఇతని సక్సెస్ ఎలా ఉంది అంటే చాలా ఈజీగా కనిపించేస్తుంది కదా. కనిపించినంత ఈజీ కాదు సక్సెస్ రావడం అనేది. తన పాత్ చూసారా, తన దారి చూసారా, ముళ్ళ దారి కదా, బ్లడ్ బ్లీడ్ అయిపోతుంది. ఓకే, అయినా సరే చూసారా తన యొక్క సక్సెస్కి, అంటే every successful person has a painful story and every painful story has successful ending. అవును, ప్రతి పెయిన్ఫుల్ స్టోరీ వెనుక సక్సెస్ఫుల్ ఎండింగ్ ఉంటుంది. ఇతని పెయిన్ఫుల్ స్టోరీ వీళ్ళకి తెలియదు, వీళ్ళకి కనిపించేది ఒక్క సక్సెస్ మాత్రమే. అదే చాలామంది మీలో ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఎలా ఉంటారంటే చాలా కష్టపడతారు, చాలా కష్టపడతారు. రే అనక పగలనక చదవడం విషయంలో కానీ, లేకపోతే ఫ్యామిలీ గురించి కానీ ఎన్నో విషయాల్లో కష్టపడుతూ ఉంటారు. ఇది మాత్రమే కనిపిస్తుంది, ఈ పాత్ మాత్రం కనిపించదు కదా. ఈ పాత్రను కూడా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా మన సెషన్లోకి వెళ్ళిపోదాము. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, మరి మన యూసేజ్ చూద్దామా? Yes, I called my former friend. Former friend అంటే, ఫార్మర్ అంటే రైతు కాదు, ఫార్మర్ అంటే పూర్వపు అని అర్థం. అంటే నేను ఇప్పుడు ఫ్రెండ్ అన్నాను కదా, పూర్వపు స్నేహితుడు. ఫార్మర్ మినిస్టర్, ఫార్మర్ ప్రెసిడెంట్ అంటారు చూడండి, పూర్వపు అని అర్థం. అర్థమైందా? So I called my former friend a number of times. నేను చాలాసార్లు నా పాత స్నేహితుడికి ఫోన్ చేశాను. But he didn't answer. కానీ వాడు నాకు ఆన్సర్ చేయలేదు, అంటే ఫోన్ పిక్ చేయలేదు. లేటర్, తర్వాత, I sent him a text. నేను ఒక మెసేజ్ పంపాను. I sent him a message saying that our classmate Lakshmi our classmate Lakshmi asked for his number. వరి నీ నంబర్ గురించి అడిగిందిరా మన క్లాస్మేట్ లక్ష్మి అని చెప్పాను అంతే. After that he called me hundred times. ఆ తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేశాడు? వంద సార్లు ఫోన్ చేశాడు. But I didn't pick his call. కానీ నేను తన కాల్ మాత్రం పిక్ చేయలేదు. ఫ్రెండ్స్, ఇది మీరు చెప్పడానికి ట్రై చేయండి. మళ్ళా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. I called my former friend a number of times, but he didn't pick my call. Okay, he didn't answer. Later, I sent him a message saying that our classmate Lakshmi asked for his number. Then he called me hundred times, but I didn't pick his call. చూసారు కదా, I didn't pick his call. తర్వాత నేను అతని ఫోన్ కాల్ లిఫ్ట్ చేయలేదు. ఫ్రెండ్స్ చూసారు కదా, సింపుల్గా ఉంది, కొద్దిగా సిల్లీగా ఉంది. సో ఇది కూడా మీరు చెప్పడానికి ట్రై చేయండి. ఓకే, చూడకుండా చెప్పడానికి ట్రై చేయాలి. I called my former friend a number of times, but he didn't answer. Later I sent him a message saying that our classmate Lakshmi asked for his number. Then he called me hundred times. Really, at the time I didn't pick his call. Friends చూసారు కదా, సో అలా చూడకుండా మీరు కూడా చెప్పడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి దీని నుంచి క్వశ్చన్స్ చూద్దామా? I call my former friend అన్నాను. ఓకే, సో ఇప్పుడు క్వశ్చన్ చూద్దాం. Why did you call your friend? ఎందుకు ఫోన్ చేశారు మీ ఫ్రెండ్కి? ఓకేనా, ఇంకా ఎన్నిసార్లు ఫోన్ చేశారు అనాలి. Okay, how many times did you call your friend? Okay, I call my friend a number of times అలా వస్తుంది కదా. ఇప్పుడు నేను టూ క్వశ్చన్స్ అడిగాను, మీరు ఇంచుమించు ఒక టెన్ క్వశ్చన్స్ తయారు చేస్తారు, దీని నుంచి తయారు చేయండి. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఇంకొకటి ఒకసారి చూద్దామా ఫ్రెండ్స్? మరి ఈ యూసేజ్, సింపుల్ యూసేజ్, రెండో యూసేజ్ ఇది చూద్దామా? Yes, I woke up late this morning. నేను ఈరోజు లేట్గా లేచాను. Because I stayed up until one o'clock last night watching a movie. నేను వన్ ఓ క్లాక్ వరకు మేల్కొనే ఉన్నాను ఒక మూవీ చూస్తూ. యాజ్ ఎ రిజల్ట్, దాని ఫలితం ఏమైందనుకున్నారు? I didn't reach the office on time. నేను ఆఫీస్కి సమయానికి వెళ్ళలేదు. And my boss scolded me severely. ఆ తర్వాత నా బాస్ నన్ను చాలా ఎక్కువగా తిట్టారు. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా, ఇది మళ్ళీ నా తర్వాత మీరు చేయండి, రిపీట్ చేయండి. Okay, I woke up late this morning. I woke up late this morning, okay, because I stayed up until one o'clock last night watching a movie. Okay, as a result, I didn't reach the office on time. Okay, టైంకి వెళ్ళలేదు. So and my boss scolded me severely. Okay friends, మరి చూసారు కదా, మళ్ళీ మీరు ఒక్కసారి చెప్పడానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి దీని నుంచి క్వశ్చన్స్ చూద్దామా? Yes, when did you wake up? Okay, so అప్పుడు ఏం చెప్తాం? I woke up this morning, ఏదో టైం చెప్తాం, nine thirty or ten o'clock ఏదో ఒకటి చెప్తాం. So why did you wake up late? ఎందుకని నువ్వు లేట్గా లేచావు? ఎందుకంటే రాత్రి మూవీ చూశాను కాబట్టి నేను లేట్గా లేచాను. సో ఫ్రెండ్స్, ఇలా టూ క్వశ్చన్స్ అడిగాను కదా, మీరు ఇంచుమించు ఒక టెన్ క్వశ్చన్స్ పిక్ చేయగలరా? పిక్ చేసి ఆన్సర్స్తో సహా కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఓకేనా? క్వశ్చన్స్ మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సో ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాము. ఒక టూ మంత్స్ అలా పెట్టుకోండి. ఎందుకు మనం మాట్లాడలేమో ప్రతిరోజు నేను మీకు టచ్లో ఉండడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో మరో సెషన్లో మళ్ళా కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ సునీల్.